Mass TV news కి స్వాగతం. నంబుల పోలకుంట, తలుపుల వీటితో పాటు పలు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయాలను బుధవారం సత్యసాయి జిల్లా జాయింట్ కలెక్టర్ అభిషేక్ కుమార్, కదిరి ఆర్డీఓ సన్నీ వంశీకృష్ణ తనిఖీ చేశారు.
ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ ఎన్పికుంట తహసీల్దార్ కార్యాలయంలోని భూములకు సంబంధించిన రెవెన్యూ రికార్డులను, గదులను పూర్తి స్థాయిలో పరిశీలించారు. రెవెన్యూ రికార్డులు చక్కగా భద్రపరచాలని తహసీల్దార్ నరేంద్ర కుమార్కు పలు సూచనలు ఇచ్చారు. రికార్డులు ఏవైనా తప్పిదాలు ఉంటే బాధ్యులపై చర్యలు ఉంటాయని హెచ్చరించారు. అలాగే తహసీల్దార్ కార్యాలయం భద్రతపై రాత్రి కాపలా ఉన్న వీఆర్ఏలను అడిగి తెలుసుకున్నారు. వెలిచలమల రెవెన్యూ విలేజ్కు సంబంధించిన రామాపురం తండాకు చెందిన పీరమ్మ తమ భూమి సమస్య పరిష్కరించాలని జేసీకి వివరించారు.
సోలార్ పోతాడేమో చూడాలి.
ఓకే. అదే ఫొటోస్ వచ్చినాయి.
ఫోటో కొట్టింది నువ్వు.
అది ఒకసారి క్యాన్సిల్ చేశారు 2 ఏళ్ళు. ఈ తర్వాత మళ్ళీ ఇంకోటి.
గ్యాంగ్ మెంబర్స్ తీసుకోవచ్చు.
అమ్మా, ఎవరికి ఇచ్చారా మీరు? అందేశారా?
ఇది మెయిన్ 23 సర్వే నెంబర్లో భూములు అమ్మలేదు సార్. దొంగగా దాంట్లో 80 సెంట్లు రాయిపోయింది, 3 ఎకరాలు 60 సెంట్లు, 2 ఎకరాలు 20 సెంట్లు.
మీ ఇంటి ఎంక్వైరీ నాకు.